అదే విధంగా తీసుకుంటే ప్రచర్కి లోకేష్ గారి పాదయాత్ర సమయంలో లోకేష్ గారు పాదయాత్ర సమయం చేసేటప్పుడు జగన్ గారు చేసినటువంటి కుట్రలన్నీ బయట పెడతారు అని చెప్పి తెలుగుదేశం ప్రేమలో కానవచ్చు జనసేన కానివచ్చు అన్నది అదేవాసం ఇదే మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్ లో కన్ఫ్యూజ్ అవుతున్నారా కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా అయితే మీకోసమే ఉంది రైజ్ యాప్ క్వశ్చన్ బ్యాంక్ అనాలిసిస్ ఆన్లైన్ క్లాసెస్ బై ఎక్స్పర్ట్స్ ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకు వచ్చింది గైడ్ డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి ఆయనకు వచ్చే ప్రజా ఆదరణ అన్నది ఎక్కడ ఇదైపోద్దు జనాల్లోకి వెళ్ళిపోతాడో మనటిదాకా పప్పు పప్పు అన్ను ఇవన్న ముట్టులా తయారైపోయాడు ఆ కొంప తగిలితే ఎదుటి ఉన్నాడు మెట్టాగట ఈ మెట్టాగట ఆపాలనుకున్నాడు దాడి చేయించాడు అవ్వాలి చివరికి ఆ లాన్నే తీసుకెళ్ళి ఏ అందరికీ తెలిసిందే కేసు గురించి ఏమీ లేని కేసులో ముద్దాయిగా నిలబెట్టాడు ఆగిపోద్ది అయిపోయింది ఇక వెళ్ళిపోయారు వెళ్ళి అనుకున్నారు మళ్ళీ గోడకు పుట్టిన బంతిలాగా ఎంత స్పీడ్గా వచ్చాడు చూసే అస్సలు ముగింపు యాత్ర ముగింపు సభ అన్నది ముగింపు సభ అన్నది నా నాకు ఎప్పుడు చూడలేదండి అట్లాంటి సభని ఒక్క వేదిక మీద నలుగురు మహామహాన్ ఉంటే అది చూస్తాకి అంత కళ్ళకి కళ్ళు సరిపోలేదండి ఆ జనం ఏంటండి ఎవరండి సభలు మన ఎవరు అన్నారండి ఆయన పేరు ఏదోంది మంత్రి గారు ఆయన అంటున్నారు జనాలు ఎవరు లేరు సభలో నుంచి జనాలు వెళ్ళిపోతున్నారు వీళ్ళకి ఏంటండీ వాళ్ళ మన మా సభలు చూసి చూసి వాళ్ళ సభలు కూడా ఇదైపోతుందండి వాళ్ళ సభల్లో వెళ్ళిపోతున్న జనాల్ని మా జగన్ అన్న మీటింగ్ మొదలెట్టారు వెళ్ళిపోతున్నారు జనాలు అనుకుంటున్నారు ఏంటంటే అసలు వాళ్ళకి ఏమీ తెలియదు సార్ ఉప్పు అనుకున్నా జగన్ డోనేషన్ ఉప్పు అని చెప్పి ఎంత విధంగా ట్రోల్ చేశాడు పేపర్ లేకుండా ఒక్కసారి ఒక్క ప్రెస్ మీట్ పెట్టి ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మాట జగన్ గారు లోకేష్ గారు నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ వేస్తుంటే బా తెగొడి పరువు అంటే ఎక్కడ నిలబడుతుంది అనుకున్నాం ఒక్కసారి ఒక్కసారి ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత లేకపోతే ఏదో ఒక సబ్జెక్ట్ ఒక్కసారి ప్రెస్ మీట్ చూడాలి ఒక్కసారి మీడియా వాళ్ళంతా రిక్వెస్ట్ సార్ ఒక్కసారి అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు నిరుద్యోగ సంఖ్య బాగా జరుగుతుంది సంబంధించినంత వరకు ప్రతి సంవత్సరం జనవరిలో జాబితా నోటివసం చేస్తూ ఉన్నారు రేపు ఫిబ్రవరిలో ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఎలక్షన్ బోర్డు కూడా వెళ్ళడం జరుగుతుంది మార్చిలో ఎలక్షన్ అంటున్నారు అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి డిఎస్సీ చేస్తూ ఉన్నారు మెగా డిఎస్సీ వేస్తూ ఇంతవరకు ప్రభుత్వం సంబంధించినంతవరకు జాబ్ సంబంధించిన నోటిఫికేషన్ కూడా సరిపోయిన పరిస్థితి ఉద్యోగ ఉద్యోగస్తులకు కూడా నెలా మొదటి తారీఖున సరిగిన జీతం ఇవ్వలేని పరిస్థితి పరిస్థితి ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఒకటి దానికి కూడా డేట్ అనేది కన్ఫర్మేషన్ యువత ఉద్యోగాలు ఎందుకు రాట్లే ఉద్యోగ నిరుద్యోగులు ఎందుకు పెరిగిపోతున్నారని చెప్పి బొత్స వచ్చిందని కానీ అంటే బట్టలు పెరిగిపోతున్నారని చెప్పి అంటే వీళ్ళు బాగా పెరిగి చదువుకున్నా అంటే వీళ్ళు ఎల్కేజీ నుంచి పీజీ దాకా ఇళ్ళ ప్రభుత్వంలో చదివిస్తున్న ఇప్పుడు నెక్స్ట్ ఒకసారి మళ్ళీ గెలిపిస్తే బొత్స వచ్చిందని కానీ అప్పుడు వీళ్ళందరికీ ఉద్యోగాలు చేపిస్తారు సరే యువత జీవితాన్ని లాసనం చేసిన వాళ్ళు వీళ్ళు కాదని వీళ్ళకి తెలియదా జాబ్ క్యాలెండర్ అని చెప్పి మోసం కదండి మేము ఉద్యోగాలు ఇచ్చాం మేము ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు వాలంటరీ ఉద్యోగాలు అది ఉద్యోగం కాదు సేవ అది సేవ అని చెప్పి కోర్టులు చెప్తుంది చెప్తున్నారు పోనీ ఆ ఉద్యోగాలైనా వాళ్ళకి ఏమైనా ఇరవై వేలు పదివేలు ఏమంటున్నావా ఎనిమిది వేలు వస్తుంది ఎనిమిది వేలు వస్తుంది అది ఉద్యోగం అంటున్నారు పోనీ ఆ ఉద్యోగం అయినా సరే వాళ్ళకి ఇచ్చే సర్వీస్ లి ఇచ్చి సర్వీస్ ఇచ్చి చేయించు ఉద్యోగం మేము కూడా అనుకుంటున్నాం పోనీ తోటి మాతో పాటు చదువుకున్నవాడు ఒకడు ఉద్యోగం చేస్తున్నారు అనుకుంటున్నాం మాకు రాకపోతే రాకపోయింది అక్కడికి ఇచ్చేసి ఒక సర్వీస్ గడ్డి పర్మిట్ చేసే వాళ్ళకి ఉద్యోగం చేయలేదు ఉద్యోగం యువతని మీరు ఎప్పుడైనా మన ఆంధ్రాలో గంజాయి దొరుకుద్ది గంజాయి ఇంత విచ్చలవిడిగా ఉంది అన్న మాట ఈ ఐదు సంవత్సరాలు కాకుండా ఇంతకు ముందు ఎప్పుడైనా విన్నారా యువతని పక్కదారి పట్టిస్తాకే ఉద్యోగం అన్న మాట యువత ఎత్తకూడదు మద్యం మత్తులో గంజాయి మత్తులు మునిగిపోవాలి వాడి జీవితం నాశనం అయిపోవాలి వీడి ఉద్యోగం గురించి అడగకూడదు అదేవిధంగా చూసుకుంటే ఇప్పటిసరికి ప్రధానంగా మీరు అన్నారు కదా జగన్ గారి పాదయాత్ర సమయంలో ఇచ్చిన హామీల్లో ఒకటి నాకు కనుక ఎక్కువ మంది ఎంపీలు కనుక ఇస్తే నేను కేంద్రం మెడ నుంచి సరే ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నారు రెండు నాకు కనుక ఓట్లు కనుక వేసి నన్ను కనుక ఏ మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళీ నేను ఓట్లు వేసానికి ఇదే విధంగా చూసుకుంటే మన మచిలీపట్నం నియోజకవర్గంలో చాలామంది మద్యం పార్టీ పరిస్థితి పడుతుంది దాని మీద మీరు మీద మళ్ళీ అప్పుడు అంది ఇరవై ఐదు ఎంపీలని నాకు ఇస్తే కేంద్రం మెడలు ఉంచుతా కేంద్రం దగ్గర మెడలు ఉంచుకుంటా అన్నారు అని ఉంచుకున్నారు ఆయన ఉంచేశారు మద్యపాన నిషేధం ప్రతి పనులు మన మొన్న ప్రజాగారి మా దీంట్లోనే లేదు అసలు అది మా మేనిఫెస్టోలో లేదు మేము పెట్టలేదన్న కదా వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది వాళ్ళు పెట్టుకున్న నవరత్నాల్లో ఒక రత్నం అది నవరత్నాల్లో ఒక రత్నం వాళ్ళు మాట మారుస్తారు మాట తప్పుతారు అన్నది అందరికీ తెలిసిన విషయం కానీ అర్థమైపోయింది ఇంతకుముందు సార్ నేను కూడా యాక్చువల్గా జగన్ గారిని చూసి రాజశేఖర్ రెడ్డి కొడికే ఎంత చేస్తాడో ఏం చేస్తాడో అని చెప్పి చూసేవాడిని అనుకునేవాడిని మనసులో పార్టీ అభిమానం టీడీపీ అనే అభిమానం ఉన్నా అసలు ఇది గెలిస్తే ఎట్ట ఉంటుందేమో అని గెలిచిన దానికి తెలిసిపోయింది ఎట్ట ఉంటుంది రాష్ట్రం మొత్తం వెనక్కి అని చెప్పి తెలుసుకో ఫస్టే చెప్పాడు నేను మంచోడా రివస్ పాలన అన్నాడు రివస్ట్రింగ్ అన్నాడు రివర్స్లో చేసాడు మొత్తం రాజశేఖర్ రెడ్డి రాష్ట్రంలో సీఎం అవ్వక ముందు మన రాష్ట్రం ఎట్టా ఉంది ప్రెసిడెంట్ ఉంది సార్ రాజశేఖర్ రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు ఒక్క కంపెనీ రాలా కానీ అభివృద్ధి చేశాడే ఇక్కడ కంపెనీ లేదు అభివృద్ధి లేదు రెండు లేవు వీళ్ళు మాత్రం అభివృద్ధి చెందాడు వీళ్ళు నెంబర్ వన్ అభివృద్ధి చెందారు పదాలు కొనుక్కున్నారు కొనుక్కున్నారు ఎక్కడికక్కడ కార్లు కొనుక్కున్నారు ఎవడైనా ఏంటి కారు తీసుకొచ్చి చూపిస్తే రెండు రోజులు ఇస్తాడు మా అబ్బాయి కారు ఇక్కడ పెట్టి ఇల్లు అంటూ బాగా నంబర్ నెంబర్ వన్గా దేవ్ ఏ అసలు వాళ్ళ గురించి మనం మాట్లాడుకోకూడదు సరిపోయి ఎలక్షన్ దేవుడి దేవుల్లో ఒక రెండు నెలలు టైం ఉంది అనుకుంటా వచ్చేస్తే అందరు సెట్ అయిపోతారండి